Dil Raju గారు ఈ మధ్య కాలంలో నిర్మాతగా సక్సెస్ అయినప్పటికీ ప్యారలల్గా ఇంకో లైన్లో పాపం అతనికి నష్టాలు అయితే తప్పట్లా. కాకపోతే ఇండస్ట్రీ A to Z బాగా తెలిసి ఒక మంచి పట్టున్న నిర్మాత ఎవరైనా ఉన్నారంటే దిల్ రాజు గారే. ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగుండే హక్కు కూడా ఉంది ఆయనకి, ఎందుకంటే అందరి సమస్యలు తెలుసు. నెక్స్ట్ అలాగే ఇప్పుడు FDC chairman కూడా చాలా బాధ్యత ఉంది తన పైన. ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా అతన్నే ఎన్నుకున్నారు, ఇంకా బాధ్యత ఉంది తన పైన. మరి అలాంటి ఆయన సినిమాలు ఏ రేంజ్లో ఉండాలి? కాకపోతే ఏంటంటే ఏడాది స్టార్టింగ్లోనే గేమ్ చేంజర్ రూపంలో ఒక భారీ ఫ్లాప్ అయితే వచ్చింది. బట్ అదేంటో అది సరిగ్గా ప్లానింగ్ లేని వ్యవహారమే. ఎందుకంటే సంక్రాంతికి 500 కోట్ల సినిమాని నిజంగా తీసుకురావడం చాలా పెద్ద గ్రేట్. అసలు థియేటర్ సోలో రిలీజ్ అవ్వాలి అట్లాంటి సినిమాలు. బట్ అంటే సోలో రిలీజ్ అయితే ఏదో రకంగా నెట్టుకు రావచ్చు, పెద్ద ఏది ఫ్లాప్ అయినా హిట్ టాక్ తెచ్చో ప్రొడ్యూసర్కి నష్టం లేదనో ఏదో రకంగా. ఇప్పుడు మొన్న ఓజీ వచ్చింది, ఓజీ the biggest flop, కానీ చాలా పెద్ద హిట్, మా డబ్బులు మాకు వచ్చేసాయి, అసలు థియేటర్లు మొత్తం కలకలలాడుతున్నాయి అని చెప్పుకుంటూ నెట్టుకు వస్తున్నారు. అంటే కనీసం అలా చెప్పుకోవడానికన్నా ఉంటుంది. కాకపోతే ఏంటంటే సంక్రాంతి టైంలో తెలిసిపోతుంది రిజల్ట్, చాలా ఈజీగా సున్నితంగా తెలిసిపోతుంది. పైగా వాళ్ళు కూడా బతకలేరు, బట్ ఎందుకో వచ్చారు. అయినప్పటికీ కూడా అనిల్ రావిపూడి రూపంలో ఒక మంచి వరం లాంటి సినిమా వచ్చింది. అది చాలా పెద్ద హిట్. నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఫ్యామిలీస్ అందరూ చూశారు చాలా హ్యాపీగా. గేమ్ చేంజర్ నష్టాలు పూడ్చిందా లేదో తెలియదు, కానీ దిల్ రాజు గారిని అయితే కొంచెం సంతోష పెట్టింది ఆ సినిమా అయితే. దిల్ రాజు గారినే కాదు అందరినీ హ్యాపీ సంతృప్తి పరిచిన సినిమా అది. నెక్స్ట్ ఆ తర్వాత వేణు ఎల్లమ్మ ఎప్పుడు ఉంటుంది, ఇదిగో ఉంటుంది అదిగో ఉంటుంది అనుకుంటున్నారు, బట్ అది వస్తుంది. ఎల్లమ్మలో క్యాస్టింగ్ ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడికో వెళ్ళింది, లాస్ట్కి ఇంకెవరో చేస్తున్నారు అని చెప్పేసి ధనుష్ చేస్తున్నాడని. అంటే పర్ఫార్మెన్స్ బేస్డ్ సినిమా అది కాబట్టి ఆ రేంజ్లోనే తీసుకుంటున్నారు. మరి హీరోయిన్గా సాయి పల్లవి ఓకే అవుద్దో లేదో తెలీదు, చెప్పలేం. ఈవిడెవరు, కీర్తి సురేష్ కూడా లేదని తెలిసింది. మరి ఏంటో ఎల్లమ్మ ప్రాజెక్ట్ ఎలా ఉంటుందో చెప్పలేం, బట్ అది ఎప్పుడు వస్తుందో దానికి కొంచెం టైం పడుతుంది పాన్ ఇండియా లెవెల్లో. ఈలోపు దిల్ రాజు గారికి ఏమన్నా ఉందా అంటే తను కొత్తగా సల్మాన్ ఖాన్ డేట్స్ తీసుకున్నాడు. ఎవరు? వంశీ పైడిపల్లి. వంశీ ఆల్రెడీ తనకి వారసుడు హిట్ ఇచ్చాడు. సంక్రాంతికి రిలీజ్ అయినా కూడా వారసుడు తెలుగు స్ట్రైట్ తెలుగు సినిమా అనే కలరింగ్ ఇచ్చే రేంజ్లో వెళ్ళిపోయింది. నిజంగా it's okay, అంటే బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ లాంటి సినిమానే, బట్ it's okay.
People felt happy. So Salman Khan Vamshi Paidipally కాంబినేషన్లో ఒక సినిమా. వంశీ పైడిపల్లి ఆల్రెడీ ఒక కథ రాసుకున్నాడు, దాన్ని సల్మాన్ ఖాన్కి చెప్పడం జరిగింది, ఆయన కూడా ఓకే చేశారట. ఇక పట్టలేకపోవడమే తరువాయి. మరి దిల్ రాజు గారు చూడు, అటు తమిళ్ సినిమా హీరోతో కూడా సినిమా తీశాడు, అండ్ ఇప్పుడు బాలీవుడ్ స్టార్తో చేస్తున్నాడు, ప్రయోగాలు చేస్తున్నాడు. ఇప్పుడు మొన్న కూడా ఓజీ రిలీజ్ డేట్స్ అవి ఇక్కడ నైజాం హక్కులు కొన్నాడంట. మరి ఎంతవరకు లాభం వచ్చిందో ఏంటో తెలియదు. It's okay, whatever. కానీ దిల్ రాజు గారికి మాత్రం ఒక పెద్ద హిట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఉన్న పెద్ద నిర్మాతల్లో ఆయన ఒకడు, నిర్మాతలకే నిర్మాత ఇప్పుడు ఆయన. అంటే like producer council chairperson and FDC chairman అంటే మామూలు విషయం కాదు. మిగతా చిన్న చిన్న నిర్మాతల కంటే ఈయన తీసే సినిమాలు బాగుండాలి, ఆయన కెరీర్ బాగుండాలి, ఆయన ఏ సినిమా తీసినా అది హిట్ అవ్వాలి ఖచ్చితంగా. అంటే ఆ రేంజ్ I mean cinema గురించి బాగా తెలిసినటువంటి ప్రొడ్యూసర్. అంటే కథ వినగానే దీంట్లో ఎవరు ఇలా ఓకే ఓకే ఇది వర్కౌట్ అవుతుంది అని తెలిసిపోతుంది కొంతమందికి, అంత టేస్ట్ ఉన్న నిర్మాత. సో సల్మాన్ ఖాన్ అండ్ దిల్ రాజు కాంబినేషన్లో వచ్చే సినిమా మరి అదే ఖచ్చితంగా తెలుగు పాన్ ఇండియా సినిమానే ఉంటుంది, మన తెలుగు డైరెక్టర్. అండ్ ఆ ఆర్టిస్టులు ఎవరు ఉంటారు అనేది వింత. ఎందుకంటే ఇప్పటివరకు హిందీ హీరోలకి మన తనికెళ్ళ భరణి, కోట శ్రీనివాసరావు గారు, కైకాల సత్యనారాయణ గారు, లేకపోతే చంద్రమోహన్ గారు, వీళ్ళందరూ అఫ్కోర్స్ వాళ్ళు లేరులే, బట్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, వీళ్ళందరూ తండ్రులు ఆ పాత్రలు ఈ పాత్రలు వేసింది లేదు. మన ప్రగతి గారు, హేమ, సురేఖవాణి వీళ్ళందరూ వదినలు క్యారెక్టర్లు వేసింది లేదు. అమ్మగా ఏ సుధ గారో లేకపోతే ఏ అన్నపూర్ణ గారో చేసింది లేదు. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ అయితే అదొక వింత చూస్తాం మనం. మరి ఇంకా హీరోయిన్ డీటెయిల్స్ కానీ మిగతా డీటెయిల్స్ కానీ తెలియాల్సి ఉంది. ప్రజెంట్ అయితే హిందీ సినిమా కాదు, bilingual or pan India range cinema. Salman Khan dates Dil Raju గారు తీసుకున్నది మాత్రం వాస్తవం. వంశీ పైడిపల్లి సినిమా ఇంతవరకే ఉంది ఇన్ఫర్మేషన్. దీని గురించి నెక్స్ట్ ఇంకేదైనా వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. Thank you so much.